Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మందార పువ్వులు కొమ్మ విరిగేలాగా గుత్తులు గుత్తులుగా అసలు లెక్క పెట్టలేనన్ని పువ్వులు పూయాలంటే ఈ పోషకాలు ఈ సమ్మర్లో ఇచ్చి చూడండి. సమ్మర్లో కూడా అన్ని రకాల మందారాలు విరగ పూస్తాయి. మన గార్డెన్లో ఎన్ని రకాల మందారాలు ఉన్నాయి, వాటికి ఇస్తున్న పోషకాలు ఏంటనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడైతే సమ్మర్లో ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్క అనేది చక్కగా ఫ్లవర్స్ అనేది వస్తాయి. 1 లీటర్ వాటర్లో ఒక చిన్న బెల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల టీ పొడి, ఫ్రెష్ టీ పొడి అయితే తీసుకుంటున్నాను. అంటే వాడంది ఫ్రెష్ తీసుకుంటున్నాను. ఇది ఒక 2, మీకు ఇంకెక్కువ మొక్కలు ఉంటే ఒక 5-6 టేబుల్ స్పూన్లు కూడా తీసుకోవచ్చు. అయితే నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను కాబట్టి జస్ట్ ఇదైతే మీకు చూపించడానికి చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇప్పటికీ 2-3 టైమ్స్ కూడా ఇచ్చాను. వీక్లీ వన్స్ ఇస్తూ ఉంటాను. ఇదైతే ఇలా మొత్తం ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే ఆ టీ పొడిలో ఉండే జ్యూస్ అంతా కూడా ఆ కలర్ అయితే ఏదైతే ఉందో అదంతా కూడా ఈ వాటర్ పట్టే విధంగా ఒక 1 అవర్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ ఇంకొక లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి ఓన్లీ మందార మొక్కలకే ఇస్తున్నాను. అదే ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, కానీ ఎస్పెషల్ మందార మొక్కల కోసం అయితే నేను చేస్తున్నాను. చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఈ ఎండాకాలము కూడా, ఎండాకాలం చాలా వరకు పువ్వులు తక్కువగా చిన్న సైజులో పూస్తూ ఉంటే మొగ్గలు కూడా అంతగానం రావు, చిగుళ్ళు కూడా తగ్గిపోతుంటాయి. ఇలాంటి పోషకాలు ఇచ్చినప్పుడు ఎండాకాలం లేదు వానాకాలం లేదు, ఏ కాలమైనా కూడా విపరీతంగా పూలు పూయాల్సిందే. మన మొక్కలు చూడండి ఎంత హెల్తీగా గ్రీనరీగా ఉన్నాయో. ఆల్రెడీ నేను మార్నింగే పువ్వులన్నీ కోసేసాను కాబట్టి ఇప్పుడు మొక్క అయితే ఎంటీగా కనిపిస్తుంది. నేను మార్నింగ్ కోయక ముందుకు ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇది కూడా ఇంకొక రకం, మొన్ననే ఆకులన్నీ కట్ చేశాను. చిగుర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇది పింకు మందార అన్నమాట. మన గార్డెన్లో పింకు, ఆరెంజ్, రెడ్, ఎల్లో చాలా రకాలు ఉన్నాయి మందారాలు అయితే. అన్ని మొక్కలకి ఇవ్వదగిన ఫెర్టిలైజర్. కానీ నేనైతే జస్ట్ కొంచెం మిగిలితే ఇక్కడ గులాబీకి ఇచ్చాను. మొత్తం మందారాలు, ఇది ముద్ద మందార, రెడ్ కలర్ మందార, రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి వీటికి ముద్దగా ఉంచేసి. ఇది వచ్చేసి ఎల్లో మందార. చూసారు కదా ఫ్రెండ్స్, మొక్కలన్నీ కూడా ఇంత హెల్తీగా ఫ్రెష్గా రావాలి, ఈ సమ్మర్ అంతా కూడా పువ్వులు రావాలి అంటే ఖచ్చితంగా పోషకాలు చేసి మొక్కలకి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఎండాకాలం ఎలా ఉంటుంది, మనమైనా సరే ఎండాకాలం ఫుడ్ సరిగా తినలేము, ఎండ తాకిడికి ఎక్కువగా వాటర్ తాగుతూ ఉంటాము, ఎందుకంటే ఫుడ్ అంతగా తినాలనిపించదు. అలాగే మొక్కలు కూడా అంతే, సరిగా పోషకాలు అందక వాటికి ప్రాపర్గా ఎండాకాలం ఇవ్వవలసిన పోషకాలు ఇస్తే మాత్రం ఎండాకాలం కూడా ఇంత చక్కగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. చూడండి, ఇది ఆరెంజ్ కలరు, ఫొటోస్లో ఇట్లా పింకులా కనిపిస్తుంది కానీ ఇది ఆరెంజ్ ముద్ద మందారనమాట. ఈ మొక్క అయితే ఇది ఇప్పుడైతే ప్రజెంట్ కట్ చేశాను కదా, ఇందాక మీకు చూపించాను, కట్ చేశాను. మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు అయితే వస్తున్నాయి. ఎంత బాగా పూస్తుందంటే ఇదైతే నిజంగా చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే చూడడానికి.
అలాగే ఈ పింక్ మందార వచ్చేసి అయితే ఇది 1000కి పైగా పువ్వులు పూస్తుంది. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను. 1000కి పైగా పువ్వులు పూస్తుంది ఎప్పుడైనా సరే. కౌంట్లెస్ అనమాట, మనం లెక్క పెట్టడానికి కూడా మనకు సరిపోవు, అన్ని ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా ఈ సమ్మర్లోనే ఇట్లా పూస్తుందంటే ఇంకా వర్షాకాలం వింటర్లోనైతే ఇంకెక్కువ పూస్తుంది. చాలా పెద్ద మొక్క అన్నమాట. అసలు గుత్తులు గుత్తులుగా, నేను నా షార్ట్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, అక్కడ చూడొచ్చు. ఈ మొక్కకు 1000కి పైగా పువ్వులు ఉంటాయి, 2000 పైకి కూడా ఉంటాయి, అంతగానో ఎక్కువ పూస్తుంది అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద మొక్కలకైతే ఖచ్చితంగా ఒక బకెటెడ్ వాటర్ చేసేసి ఇవ్వాలి. ఈ ఒక్క మొక్కకే బకెటెడ్ వాటర్ పడితే, పెద్ద బకెటెడ్ వాటర్ అయితే ఈ మొక్క మొదలు చుట్టూ పడుతుంది. ఎందుకంటే ఇది పెద్ద మొక్క కాబట్టి ఒక బకెటెడ్ వాటర్ ఒక కప్ అంత టీ పొడి వేసి దాంట్లో కొంచెం బెల్లం ముక్క వేసి అయితే ఇస్తాను. అలాగే బనానా ఫర్టిలైజర్ కూడా ఇస్తాను ఈ మొక్కకి. అలా ఇచ్చినప్పుడు ఇలా గుత్తులుగా పూస్తూ ఉంటుంది. ఈ మొక్క కూడా అయితే ఎన్ని పువ్వులు అంటే చాలా వస్తాయి. ఇవి పూజకు నేను పొద్దున్న కోసేసిన తర్వాత కొన్ని మొగ్గలు కనపడవు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఎర్లీ మార్నింగ్కి వస్తున్నాను, అప్పుడు వదిలేసిన పువ్వులు అన్నమాట ఇవి. అవి ఎండ టైంలో నేను మళ్ళీ ఏదో ఒక టైంలో గార్డెన్కి వస్తాను కదా, అప్పుడు నేను మళ్ళీ చూసాను అనమాట ఇవి. లేదంటే ఇదే టైంలో ఇట్లా చూపించాను అనుకో ఎంత గుత్తులుగా వస్తాయి తెలుసా. మీకు లేటెస్ట్ వీడియోలో కూడా చూపించాను ఒకసారి ఎంత గుత్తులు గుత్తులుగా పూస్తుంది అనేది ఈ మొక్క అయితే. ఈ పువ్వులు పూజకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ అన్ని మందారాల కంటే ఎక్కువ మనం పూజకు వాడేది ఈ రెడ్ మందారే. అమ్మవారికైనా కూడా పూజకైనా కూడా మంచిదంటే ఈ రెడ్ కలర్ మాత్రమే. ఎక్కువ రెడ్ కలర్ ఇదే పెడతారు పూజకి. ఇలాంటి మొక్కలైతే 2-3 వేసుకున్నాను, కాకపోతే అవి చిన్న కుండీలలో ఉన్నాయి, వాటిని కూడా మార్చుకోవాలి ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత. ఇలా అయితే తర్వాత మర్చిపోయినవన్నీ కూడా తర్వాత కోసేసి మళ్ళీ ఈవినింగ్ పూజకు, ఈవినింగ్ కల్లా కొంచెం ఇవి వాడిపోతాయి కాబట్టి తీసుకెళ్ళి అప్పటికప్పుడు మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇవన్నీ వదిలేసిన పువ్వులు చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చాయనేది. తప్పకుండా ఈ సింపుల్ పోషకాలు మీ మొక్కలకి ఇచ్చి చూడండి, రిజల్ట్ కూడా. మీ అందరికీ ఇలాంటి మంచి వీడియోస్ అందజేస్తున్నాను కాబట్టి తప్పకుండా ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియో చూడటమే కాదు మీరు తప్పకుండా లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్క లైక్ అయితే చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి, మీ డౌట్స్ కూడా అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను. అన్ని పోషకాలు ఇవ్వడం వల్లనే ఎండాకాలం కూడా మొక్కలు హెల్దీగా, ఇక్కడ చూడొచ్చు ఎంత హెల్దీగా ఫ్రెష్గా ఉన్నాయో మీరే చూస్తున్నారు కదా. ప్రతి ఒక్క మొక్క, ఒక్క మొక్కే అనే కాదు అన్ని మొక్కలు కూడా నా గార్డెన్లో హెల్దీగా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే ప్రతి వీడియో ఉందంటే ఆ వీడియోలో ఏదో ఒక ఫర్టిలైజర్ అయితే చూపిస్తాను, ఎందుకంటే నేను వాడుతూ ఉంటాను కాబట్టి నా మొక్కలకి. నేను నా మొక్కల కోసం ఏ రోజు కూడా డబ్బులు ఖర్చు చేసి కొని పెట్టింది లేదు. ఓన్లీ కిచెన్లో ఉండేవి, సింపుల్ మెథడ్లో ఉండేవి నేను నా మొక్కలకైతే వాడుతూ ఉంటాను. చాలామంది గార్డెన్ ఛానల్లో చూడొచ్చు, పర్చేజ్ చేసి ఇక్కడ కొనండి అక్కడ కొనండి అని నెంబర్స్ కూడా ఇస్తూ ఉంటారు.
అలా డబ్బులు పెట్టుకొని గార్డెనింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే ఇలా అయితే నేను ఇప్పటి వరకు అయితే ఏది కూడా కొనలేదు. స్టార్టింగ్లో టబ్స్ మట్టి తప్ప. ఇప్పుడు మాత్రం మొత్తం కూడా నా కిచెన్లో ఉన్న ఐడియాస్తోనే నా గార్డెనింగ్ అయితే గ్రో చేస్తున్నాను. రిజల్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎంత చక్కగా వస్తున్నాయో ప్రతి ఒక్కటి కూడా. మన కొత్తిమీర, పుదీనా, పాలకూర ఇవన్నీ, చిక్కుడుకాయలు, వంకాయలు, మన టమాటాలు ఏ విధంగా హార్వెస్ట్ చేసుకున్నామో. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నేను టబ్స్ కూడా చేంజ్ చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ ఇన్ని రకాల పువ్వులన్నీ ఒక్కసారి హార్వెస్ట్ చేసిన మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత చక్కగా వచ్చినాయో. ఇప్పుడైతే నేను కొన్ని టబ్స్ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీ ఫర్టిలైజర్. మీ కిచెన్లో ఉండే ఒక్క 2 టేబుల్ స్పూన్ల టీ పొడి, ఒక చిన్న బెల్లం ముక్క అయితే తీసుకొని ఇట్లా ఒక 1 అవర్ పక్కబెట్టి మీ మందార మొక్కలకు కానీ, లేదంటే మీకు గులాబీ మొక్కలు ఉంటే వాటికైనా ఇవ్వచ్చు, మల్లె మొక్కలు ఉంటే వాటికైనా ఇవ్వచ్చు. మీకు ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకైతే ఇవ్వండి. నేనైతే ఈరోజు మందార మొక్కల గురించి చూపించాను కాబట్టి దాని గురించి చెప్పాను. ఈ ఫర్టిలైజర్ ఏ మొక్కలకైనా, ఏ పూల మొక్కలకైనా ఇవ్వచ్చు. చాలా మొక్క అంటే మట్టిని సారవంతం చేసి మంచి పోషకాలు అంది. ఐరన్, ఇందులో ఐరన్ ఉంటుంది బెల్లంలో, చాలా మంచిగా వాటికి పోషకాలు అంది పువ్వులు అయితే విరగ పూస్తాయి. నాది గ్యారంటీ, తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. Thanks for watching friends. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి.